మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏదైతే ఉందో ఈ దేశ యొక్క ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేయడం కోసం, ఈ దేశాన్ని మూడవ ఆర్థిక శక్తిగా తయారు చేయడం కోసం ప్రవేశపెట్టిన బడ్జెట్. బడ్జెట్లో రాజకీయాలు లేవు, ఓట్ల బడ్జెట్ కాదు అది. లేదా ఓట్లు సంపాదించడం కోసం చాలా స్పష్టంగా ఏమీ కూడా ప్రజాకర్షక ప్రజల ఓట్ల దృష్టిలో పెట్టుకొని చేసిన బడ్జెట్ కాదు. ఇది ఒక అద్భుతమైన బడ్జెట్. ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈ బడ్జెట్ ద్వారా చాలా గొప్ప మేలు జరుగుతుందనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు. ఈరోజు మనం చూసాం, మన యొక్క కోస్టల్ కారిడార్ ఎంత ఉంది? 974 కిలోమీటర్లు ఉంది మనకి. జలమార్గాలు, అంతర్గత జలమార్గాలు ఏర్పాటు చేశారు, 20 జలమార్గాలు. ఈ జలమార్గాల ద్వారా కోస్టల్ యొక్క అభివృద్ధి చాలా వేగవంతంగా జరుగుతుంది. మనందరికి కూడా ఉద్యోగాలు రాబోతున్నాయి, అనేక మంది యువకులకు ఉద్యోగాలు వస్తాయి. ఇదే కాదు, ఈరోజు మినరల్ కారిడార్ ఏర్పాటు చేశారు. ఒరిస్సా నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ ఈ రాష్ట్రాలన్నిటికీ కూడా మినరల్ కారిడార్ ఏర్పాటు చేసి సుమారు 7,280 కోట్ల రూపాయలు కేటాయించారు. ఎందుకు? తవ్వడానికి, మినరల్స్ తవ్వడానికి, ఖనిజాలు తవ్వడానికి, ప్రాసెస్ చేయడానికి 7,280 కోట్లు. దీని ద్వారా అనేక మంది, వందలాది మంది యువకులకి మన ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఖచ్చితంగా నిరుద్యోగ సమస్య పెద్ద ఎత్తున పరిష్కరించబడుతుంది ఈరోజు యూనియన్ బడ్జెట్ ద్వారా. అదే సమయంలో అరకులోయ మనం చూసాం, యూనియన్ బడ్జెట్లో ఇచ్చారు. అరకులోయలో ట్రెక్కింగ్ అండ్ హైయింగ్. ట్రెక్కింగ్ అంటే అక్కడ పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందుతుంది. అనేక మంది అరకులోయకు వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైతే టూరిజం డెవలప్ అవుతుందో మనకి ఆదాయం వస్తుంది. అదేవిధంగా ఫారిన్ కరెన్సీ కూడా వస్తుంది, విదేశీ మనకి మారకం కూడా వస్తుంది. ఎందుకంటే విదేశస్తులు కూడా పెద్ద ఎత్తున ఆ టూరిజం దానికి వస్తారు కాబట్టి. ఇంకోటి రెండోది మనం చూసాం, ఆంధ్రప్రదేశ్ తమిళనాడు బార్డర్లో ఈరోజు మనకు తెలుసు పులికాట్ సరస్సు. పక్షులు చూడడానికి బయట నుంచి వందల వేల మంది వస్తారు. ఆ పక్షులు చూడడానికి 3 కారిడార్లు ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే ఎక్కడైనా హాయిగా నిలబడి పక్షుల్ని డిస్టర్బ్ చేయకుండా దూరంగా ఉండి 3 ప్రాంతాల్లో పెద్ద ఎత్తున అన్ని వస్తువులు కల్పిస్తూ 3 ప్రాంతాల్లో పర్యాటకులు వచ్చి ఆ యొక్క పక్షుల్ని, పులికాట్ పక్షుల్ని దర్శించుకునే అవకాశం ఉంటుంది. ఇది పెద్ద ఎత్తున రెవెన్యూ మన జిల్లాకి, మన రాష్ట్రానికి మనం ఈరోజు జనరేట్ కాబోతుంది. ఇది యొక్క బడ్జెట్ యొక్క మన కేంద్ర బడ్జెట్లో మనకు వచ్చిన అనేక లాభాల్లో ఇది ఒకటి అని కూడా విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అదే సమయంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రైతులతో ఏదో సమావేశం కూడా ఉంది. ఆయన నదుల అనుసంధానానికి ఈరోజు ప్రారంభం జరుగుతుంది. కృష్ణా, గోదావరి, పెన్న ఈ నదుల అనుసంధానానికి మన ఆంధ్రప్రదేశ్ పెద్ద ఎత్తున కీలక పాత్ర పోషించబోతుంది.